అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం శరభవరం పంచాయతీ దాకరాయి గ్రామంలో ఒక మారుమూల గిరిజన తండా అండి ఇది. ఇక్కడ సుమారుగా రావడానికి నాకు గంటన్నర పైగా నడిచి రావాల్సి వచ్చింది. నడిచి వచ్చిన తర్వాత ఇక్కడ పెంచుకున్నటువంటి రైతు వంతల చిన్నయ్య అనేటటువంటి రైతు ఎక్సలెంట్ గా ఈ మొక్కల మేనేజ్మెంట్ అనేది చేస్తున్నాడు. ఈ ఏదైతే మొక్క మనం గవర్నమెంట్ నుంచి ఇచ్చిన మొక్క ఇది మనము సప్లై చేసాము. వేసిన తర్వాత దీనికి చక్కగా చుట్టూ రాయిలతో ప్రొటెక్షన్ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ఇక్కడ 2 లీటర్ల సీసా, వాటర్ సీసాని మనకి దీనికి కన్నం పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక చిన్న గుడ్డ పెట్టాడండి ఇక్కడ. ఈ గుడ్డ పెట్టి ఈ తడి ఈ మొక్క మొదల అందేటట్లుగా చేయడం జరిగింది. కరెక్ట్ గా మొక్క మీదనికి అది పడుతుంది అనమాట అండి ఆ తడి. అదేవిధంగా ఇక్కడ వాటర్ సదుపాయం అనేది లేదు. ఈ పక్కన మీరు చూస్తున్నటువంటి ఆ డౌన్ లోని ఇంకా కిందికి వెళితే ఒక కాలువ ఉంది. ఆ కాలువలో నుంచి తీసుకొచ్చి ఈ డ్రమ్ లో ఈ నీళ్ళని స్టోరేజ్ చేసుకొని ఈ 2 లీటర్ల సీసాలకి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇవన్నీ చూడండి. మనము 84 మొక్కలు ఇచ్చాము ఇతనికి. 84 మొక్కలు కూడా సర్వైవల్ అయిపోయినాయి. 84 మొక్కలు బతికే ఉన్నాయి. కొన్ని మొక్కలైతే చాలా వేపుగా ఎదిగినాయి, పైకి ఎదిగి చక్కగా కనిపిస్తున్నాయి. 1 ఇయర్ ప్లాంట్ అండి. మొన్న మనము 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లు ఇచ్చినటువంటి మొక్కలు ఇవి. ఈ విధంగా ఇక్కడ చక్కగా ఇతను రైతు చేసుకోవడం అనేది జరుగుతుంది. నా పేరు సురేష్ కుమార్, ఏపీఓ, రాజవొమ్మంగి మండలం.